మన సినిమా రంగంలో ముఖ్యంగా Tollywood ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్లో ఒక హీరో అయిన నారా రోహిత్ పెళ్లి చేసుకుని తన బ్యాచిలర్ లైఫ్కి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. నారా రోహిత్ మరియు సిరి లెల్లాల పెళ్లి హైదరాబాద్లో ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో జరిగిన సంగతి మనందరికీ తెలుసు. పైగా ఈ పెళ్లికి సినిమా రంగానికి చెందిన పలువురు సినీ స్టార్ హీరోలు, అంతేకాకుండా కుటుంబ సభ్యులు చంద్రబాబు నాయుడు గారు మరియు నారా భువనేశ్వరి, నారా లోకేష్ ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి దగ్గరుండి నారా రోహిత్ని ఓ ఇంటి వాడిని చేశారని చెప్పాలి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి నారా రోహిత్ కుటుంబ నేపథ్యం గురించి, మరోపక్క సిరి లెల్లా ఎవరు, ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఆమె తండ్రి గురించి, ఆమె కుటుంబ నేపథ్యం గురించి ఎన్నో రకరకాల విషయాలను కూడా మనం మాట్లాడుకుంటూ వచ్చాము. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. నారా రోహిత్ సినిమా రంగంలోకి హీరోగా అడుగుపెట్టినప్పటికీ ప్రముఖ రాజకీయవేత్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారికి కొడుకు వరుస అవుతాడని, సొంత తమ్ముడి కొడుకే నారా రోహిత్ అన్న వార్త అప్పట్లో ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. మరి ఇలాంటి నేపథ్యంలోనే నారా రోహిత్ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ముఖ్యంగా అతడి కుటుంబ నేపథ్యం, అతడి తల్లిదండ్రులు, అతడి కుటుంబం గురించి ఎన్నో రకరకాల విషయాలను కూడా నెటిజన్లు వెతికేసుకుంటూ వచ్చారు. అయితే ఇక మనం మాట్లాడుకోబోయేది అలా నారా రోహిత్ కి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా నారా రోహిత్ అన్న ఎవరో, అతడు ఏం చేస్తూ ఉంటాడో అన్న కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు పెళ్లి తర్వాత వెలుగులోకి వచ్చి అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నారా రోహిత్కి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక అతడి పేరు నారా గిరీష్. చూడటానికి అచ్చు నారా రోహిత్ లాగానే ఉంటాడు. వీళ్ళిద్దరూ తన తండ్రి అయిన రామ్మూర్తి నాయుడు పోయినప్పుడు కన్నీరు మున్నీరు అవుతూ తన పెదనాన్న అయిన చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఎమోషనల్ అవుతున్న విజువల్స్ అప్పట్లో అందరినీ తడి పెట్టేలా చేశాయి. అలాంటి మరి నారా రోహిత్ సినీ హీరో అవ్వడంతో అతనికి సంబంధించిన విషయాలు ఇటు సోషల్ మీడియాలోనూ కనిపించడంతో ప్రతి ఒక్కరికి రోహిత్ గురించి తెలుసు. కానీ రోహిత్ అన్న ఎవరు చేస్తూ ఉంటాడన్న విషయాలు మాత్రం చాలా తక్కువగానే బయటకు వచ్చాయి. అలా వెలుగులోకి వచ్చిన వార్తల్లో ఒకటి నారా గిరీష్ గురించి. ఇక నారా గిరీష్ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఇతడు నారా రోహిత్ మాదిరిగానే ఉన్నప్పటికీ ఇతడు కూడా రోహిత్ మాదిరిగానే చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటాడట. కాకపోతే కుటుంబంలో పెద్దవాడు అవ్వడంతో ముఖ్యంగా తన తండ్రి రామ్మూర్తి నాయుడు బాధ్యతలన్నీ ఆయనే చూసుకున్నాడు. ఓ పక్క నారా రోహిత్ చదువు రీత్యా అమెరికాలో కొంతకాలం గడిపినప్పుడు ఇంట్లోనే ఉండి తన తండ్రి మానసిక సంబంధమైన వ్యాధితో బాధపడుతూ ఉంటే తల్లిని తన తండ్రిని దగ్గరుండి చూసుకుంటూ వచ్చాడు నారా గిరీష్. ఇతడిలా అంతేకాకుండా ఇతడు ఓ బిజినెస్ మ్యాన్ కూడా. అవునండి, సొంతంగా ఇతడికి 2 IT companies కూడా ఉన్నాయి. ఇతడు కూడా మాస్టర్స్ని అమెరికాలో కంప్లీట్ చేసి కొంతకాలం పాటు IT ఇండస్ట్రీలో పనిచేసి వచ్చిన ఆయన ఎప్పుడైతే ఇండియాకి తన తండ్రి ఆరోగ్య పరిస్థితి రీత్యా ఇండియాకి రావడం జరిగిందో ఇక అప్పుడు హైదరాబాద్లోనే 2 IT కంపెనీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇక వాటిల్లో ఒక గేమింగ్ కంపెనీ, అంతేకాకుండా IT consulting companies ఇతడికి IT consultancy కంపెనీస్కి ఇతడు మేనేజింగ్ డైరెక్టర్గా, చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇక నారా గిరీష్కి 2012వ సంవత్సరంలో Honeyflow Infotech Services Private Limited అనే ఒక IT consulting కంపెనీని మాదాపూర్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ఆ కంపెనీ బాధ్యతలను చేపడుతూనే 2003వ సంవత్సరంలో I thinks Info Solutions Private Limited అని ఇంకొక కన్సల్టింగ్ సర్వీసెస్ IT కంపెనీని స్టార్ట్ చేశాడు. అలా ఇతడికి సొంతంగా 2 IT companies కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ కంపెనీస్కి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తూ కంపెనీ బాధ్యతలన్నింటినీ దగ్గరుండి చూసుకోవడం మాత్రమే కాదు, ఇతడు తన పెదనాన్నకి సపోర్ట్గా ఎప్పుడు వీలు కుదిరినప్పుడల్లా రాజకీయాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ తరపున ఎన్నో సందర్భాల్లో పాల్గొంటూ తన వంతుగా తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా తన పెదనాన్నకి సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇంకిదిలా ఉంటే అకస్మాత్తుగా తన తండ్రిని కోల్పోయి ఓ పక్క తల్లి కన్నీరు మున్నీరు అవుతూ, మరో పక్క తమ్ముడిని ఓదారుస్తూ కుటుంబ బాధ్యతలన్నింటినీ నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు నారా గిరీష్. అదండి అసలు సంగతి. మరి నారా రోహిత్ పెళ్లి తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే నారా రోహిత్ అన్న అయిన నారా గిరీష్ ఎవరో, అతడు ఏం చేస్తుంటాడో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.